జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందర రామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంపైన క్షరాక్షరోపాది ద్వయదోషరహిత పరమతత్వ కందపద్యములు 191, 192. గురుని కపరాదియగునా నరనాథుని ద్రుపదునొంచు నరుని విధమునన్ ధర సత్శిష్యవరుడు తన గురు శత్రుని చేతనైతే క్రొవ్వణ చదగున్. కాకులవలె కూకలిడే లోకుల కీకలకు బెదిరి లోగుందకటన్ మూకత్వమును చాలు వివేకుడవైయుంటివేని విని నా మాట.
జై నిజ గురుభ్యో నమః. జై నిజ గురు అనుభవానందాయ నమః. శ్రీమద్భాగవత కృష్ణప్రభు దేశికేంద్ర వారిచే విరచితమైన కంద పద్యముల యందు 191, 192 కంద పద్యములను ముచ్చటించుకుంటూ ఉన్నాం ఈరోజు. ఇక్కడ గత 190వ కంద పద్యము వలె నిజ శిష్యుడు ఎలా ఉండాలనో తెలియజేస్తూ ఉన్నారు గురుదేవులు. నాయనా శిష్య, గురుని కపరాధియగు నా నరనాథుని ద్రుపదు నొంచు నరుని విధమునన్ ధర శిష్యవరుడు తన గురు శత్రుని చేతనైతే క్రొవ్వణచదగున్. గత కందపద్యంలో సతీదేవి ఆ యజ్ఞవాటికలో తనను తాను దహించుకున్నటువంటి విధానాన్ని తెలియజేసినటువంటి గురుదేవులు ఇక్కడ ఏం చెప్తున్నారంటే, గురుని కపరాధియగు నా నరనాథుని, తన గురువుకి అపరాధి అయినటువంటి వారిని ఏం చెయ్యాలి అనేటువంటి విషయాన్ని చేతనైతే క్రొవ్వణచదగున్. మనకు అలాంటి అవకాశం లేకపోతే చేసేటువంటి ఆ మనస్థైర్యం ఉన్నట్టయితే వారికి ఎవరైతే గురుదూషణ చేశారో, గురువుకి ఎవరైతే అపరాధి అయి ఉన్నారో అలాంటి వారి క్రొవ్వు అణుచుటలో ఎలాంటి సంశయము, ఎలాంటి వెనుకబాటుతనము అవసరం లేదని చెప్తున్నారు కృష్ణ ప్రభువులు. గురునకు అపరాధియగు నా నరనాథుని ద్రుపదు నుంచు, తన గురుదేవులైనటువంటి ద్రోణాచార్యునకు విరోధి అయినటువంటి ఆ నరనాథుడు ఎవరు? రాజైనటువంటి ద్రుపదుడు. ఆ ద్రుపదుని ఏం చేశాడు? ఎవరు? నరుడైనటువంటి పాండవ మధ్యముడైన అర్జునుడు ఓడించాడు.
అలాంటి విధముతో ధర శిష్యవరుడు, సశిష్యుడైనటువంటి వారు ఈ భూమి మీద తన గురు శత్రుని, తన గురువుకు ఎవరైతే శత్రువై ఉన్నారో అలాంటి వారిని చేతనైతే క్రొవ్వు అణచాలి అంటున్నారు. బాల్య స్నేహితులైనటువంటి ద్రుపదుడు, ద్రోణుడు ఒకే దగ్గర విద్యాభ్యాసం చేశారు. తదుపరి ద్రుపదుడు తన యొక్క విద్యాభ్యాసం ముగిసిన తర్వాత పాంచాల దేశానికి రాజయ్యాడు. ద్రోణాచార్యుడు బ్రాహ్మణుడు కదా, ఆయన వివాహం కృపిని వివాహం ఆడిన తర్వాత వారికి అశ్వత్థామ జనించిన పిమ్మట చిన్ననాటి స్నేహితుడు కదా అనే ఉద్దేశంతో ఒక గోవు కావాలి అనే ఉద్దేశంతో ద్రుపద మహారాజు దగ్గరికి వెళితే ఆ ద్రుపదుడు అనరాని మాటలు అని పంపించేస్తాడు. చాలా తూలనాడతాడు ద్రుపదుడు ద్రోణాచార్యుని. ఆ విషయం అర్జునునితో అంటాడు. ఎవరు? ద్రోణాచార్యుడు. అంటే గురునికి అపరాధే కదా ద్రుపద మహారాజు, ద్రోణాచార్యునికి విరోధి కదా. ఎప్పుడైతే గురువు నోట ద్వారా ఆ మాట విన్నటువంటి అర్జునుడు ఆ ద్రుపదుని ఓడించి రథములో బంధించి తీసుకువచ్చి ద్రోణాచార్యుని పాదముల మీద పడవేస్తాడు. ఇలా అయినా ఉండాలి శిష్యుడు. ధర తత్శిష్యవరుడు తన గురు శత్రుని చేతనైతే, అర్జునుని వలె చేతనైనట్లయితే వారి యొక్క క్రొవ్వును అణుచుటలో ఏమాత్రము సంశయపడన అవసరము లేదు అని తెలియజేశారు. తదుపరి 192వ కంద పద్యం ద్వారా చక్కని నీతిని తెలియజేస్తూ ఉన్నారు. కాకుల వలె కూకలిడే లోకుల కీకలకు బెదరి లోగుందకటన్ మూకత్వమును చాలు వివేకుడవయ్యుంటివేని విని నా మాట. నీకు వివేకత్వంతో ఉండబడేటువంటి ఇంకొక విషయాన్ని తెలియజేస్తాను శిష్య. పై రెండు కంద పద్యముల ద్వారా యజ్ఞవాటికలో తనకు తానుగా దహించుకుపోయినటువంటి సతీదేవిలాగైనా సరే, లేకపోతే చేతనైతే క్రొవ్వని చేందుకు ద్రుపదుని బంధించి తీసుకుని వచ్చి ద్రోణాచార్యుని పాదముల ముందు వేసినటువంటి అర్జునుడి తెరంగైనా సరే, లేదా ఇంకొక విషయం చెప్తున్నాను, కాకుల వలె కూకలిడే, నిరంతరం కూడా ఎంతసేపు కావు కావు అని అరుస్తూ ఉంటారు కొందరు. అంటే గురువు బోధించేటువంటి మాటలు ఏవైతే ఉన్నావో, ఆ బోధన పలుకులు ఏవైతే ఉన్నావో వాటిని చీకాకు పరిచేటువంటి కూకలు ఆ కావు కావు అనే శబ్దాలు చేస్తూ ఉంటారు. అలాంటి లోకుల కీకలకు బెదరి అలా ఆ చెడు మాటలు ఏవైతే ఉన్నావో, అనకూడనటువంటి మాటలు, విన సహ్యం కానటువంటి మాటలు, కీకలు, వాటికి బెదరి లోగుందక అంటే ఆ మాటలు సహించలేవు కదా. లోపల మనకై మనమే బాధపడుతూ ఉండటం కన్నా లోగుందక అటన్ మూకత్వమును, అలాంటి సందర్భం ఎదురైనట్లయితే నీకు, ఎందుకంటే గురుదేవుని యొక్క బోధను ఆక్షేపించేటువంటి వారు, చీకాకు పరిచేటువంటి వారు, ఇంకా చెడు మాటలు అనేటువంటి వారి యొక్క మాటలకు బెదరి లోన బాధపడక అటన్ మూకత్వమును అంటే అక్కడ ఏం చేయాలి? నువ్వు మౌనం వహించు. ఎందుకని నీకు వారిని వ్యతిరేకించేటువంటి విధానం నీకు అక్కడ లేదు. వారు ఎక్కువ మంది ఉన్నారు, నీ మాట అక్కడ చెల్లదు. అలాంటప్పుడు మౌనమే చాలా శ్రేయస్కరమైనటువంటిది. మూకత్వమును చాలు, వివేకుడవై మౌనంగా ఉండు చాలు. వారితో నీవు వాదించవలసినటువంటి అవసరం లేదు. వారి మీద బలప్రయోగం చేయవలసినటువంటి విధానము నీకు తెలియదు. అలాంటప్పుడు నీవు మౌనంగా ఉండటమే శ్రేయస్కరం. అక్కడి నుంచి తప్పించుకోవటమే ఉత్తమమైనటువంటి మార్గం. ఆ ప్రదేశాన్ని వీడటమే మేలు. వివేకుడవై ఉంటివేని విని నా మాట విను శిష్య, అలా చరించు అని మనకు చక్కగా తెలియజేశారు. జై గురుదేవా.